ఏదో ఒక సందర్భంలో. సో కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాడు అంత ఎక్విప్మెంట్ పెట్టి అంత మెషినరీ అంతా రెడీ చేసుకొని వాడు అంత ఈజీగా వదలడు. లీడర్లను మేనేజ్ చేస్తాడు, కోర్టులను మేనేజ్ చేసే ప్రయత్నం చేస్తాడు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే ఇది అయిపోయింది అనుకోకుండా ఒక జేఏసీ లాంటిది ఒకటి వెంటనే ఒక ఇరవై ఇరవై ఐదు మంది యువకులతో కలిసి ఒకటి ఫామ్ చేసి ఒక ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి ఫస్ట్ ఏర్పాటు చేయండి. సో అది ఏర్పాటు చేసి ఈ పోరాటాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. వాడు మొత్తం ఆ దాన్ని మొత్తం నేలమట్టం చేసేదాకా వదిలిపెట్టొద్దు, నేలమట్టం చేసేదాకా వదిలిపెట్టొద్దు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి మనం దగ్గర ఉన్న ఏరియాలకే వచ్చింది గోస. ఎందుకంటే వీళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అవుతుందన్న కారణం చేత ఈ ఫార్మా ఇండస్ట్రీస్ కానీ ఈ పొల్యూషన్ని వెదజల్లే ఈ కంపెనీలన్నీ కూడా ఈ మన ఏరియాలోకే తీసుకొస్తున్నారు. మీకు చౌటుప్పల్లి ఏరియాలో అందరూ మీకు చుట్టాలు ఉండి ఉంటారు కదా, ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి, ఈ కాలుష్యం ఎంత భయంకరంగా ఉంటుంది ఆ ప్రాంతంలో అని. కనీసం పొలాలు పండవు, చాలా దారుణమైన మనుషులకి మొత్తం ఎలర్జీలు వస్తుంటాయి. చాలామందికి అక్కడ కుటుంబానికి రెండు కుటుంబాలకు ఒకరు ఒక క్యాన్సర్ పేషెంట్ ఉంటాడు, అంత దారుణంగా ఉంటుంది. మన లీడర్లు ఏం చెప్తారంటే ఒక కంపెనీ వస్తుందనగానే దాని వెనకాల వేల ఉద్యోగాలు ఉన్నాయి, వందల ఉద్యోగాలు ఉన్నాయని చెప్తుంటారు. అసలు ఆ కంపెనీ ఏందన్నది మనం ఒక్కసారి అడగాల. ఆ కంపెనీ వల్ల మన ప్రజలకు ఏమైనా నష్టం జరుగుతుందా? ఇప్పుడు జనాలే చచ్చిపోయే కంపెనీ ఎన్ని ఉద్యోగాలు ఇస్తే ఏం ఉపయోగం? జనాలని చంపే కంపెనీలు ఎన్ని వస్తే ఏం ఉపయోగం? అవసరం లేదు కదా అట్లాంటి కంపెనీలు. సో అది పొల్యూషన్ వెదజల్లే కంపెనీ అయితే అసలు మాకు అవసరం లేదురా నాయన, మేము అడుక్కదిని బతుకుతాం, ఏ ఏదన్నా ఒకటి చేసుకొని బతుకుతామని చెప్పాలి. సో దాన్ని డెవలప్మెంట్ అనరు. మనం చెట్లు కొట్టేస్తున్నాం, కొండలు తొలిచేస్తున్నాం, ఎక్కడికక్కడ నాశనం చేసి ఇగో ఇది డెవలప్మెంట్ అంటున్నాం. వాళ్ళ తెలంగాణలో జరుగుతున్న విధ్వంసం అదే. పీల్చే గాలి సరిగ్గా లేనప్పుడు మన పిల్లలని, మన మనవళ్ళని, మనవరాలని మనమే చంపుకుంటున్నట్టు లెక్క. సో ఇది మనం ఆలోచించకపోతే మనం భవిష్యత్ తరాలకు ఏమీ ఇవ్వలేం. మనం ఇవ్వాల్సింది భూమిలో పైసలో కాదు, పీల్చే గాలి, స్వచ్ఛమైన ప్రకృతిని మనం ఇవ్వగలగాలి. సో ఇది ఆలోచించండి దయచేసి. సో ఈ పోరాటం కొనసాగాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి కంపెనీలు ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం ఎనిమిది అన్నా ఎనిమిది డెబ్బై ఏడు డెబ్బై ఏడు యూనిట్లు ఉన్నాయట రాష్ట్రంలో. ఇట్లాంటివి డెబ్బై ఏడు యూనిట్లు ఉన్నాయి. ఇంకా పర్మిషన్స్ వచ్చి వేయడానికి రెడీగా ఉన్నాయి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు కాటేపల్లి పక్కనే కూడా రెడ్ జోన్, ఏ ఎన్ని ఎకరాలు అది? ఐదు వందల ఎకరాల్లో రెడ్ జోన్. రెడ్ జోన్ అంటే మొత్తం ఇక కాలుష్యమే ఉంటుంది. ఇక గ్రీన్ జోన్ అంటే కాలుష్యం ఉండదని అంటారు, దాంట్లో కూడా కాలుష్యమే ఉంటుంది. రెడ్ జోన్ అంటే ఏంది? ఎరుపు రంగు అనమాట. ఆ ఎరుపు రంగు జోన్ వచ్చిందంటే ఇక మొత్తం కాలుష్యమే ఉంటుంది. ఐదు వందల ఎకరాలకు పర్మిషన్ ఇచ్చిరట. ఇక మీ ఊరు ఉంటుందా ఇక ఒకవేళ వస్తే, కంపెనీలు వస్తే? ఆలోచించండి.
సో అందుకే ఇప్పుడు నేను వీడియో చేసినప్పుడు ఇంతమంది రాలే. ఎంతమంది వచ్చారు? పది మందో ఇరవై మంది వచ్చారు. ఐదు అవుతా అది కా అవుతుందో కాదో తర్వాత చూద్దాం తీ అని అనుకున్నారు. ఇప్పుడు అంతా అయిపోయేసరికి అందరు గుమిగూడిరు. ఇప్పుడు రేపు పొద్దున మళ్ళీ వాడు స్టార్ట్ చేయగానే మళ్ళీ ఎవరు కనబడరు. సో దయచేసి అట్లా ఉండకండి. సమస్య మనది, మన ఇంటి దాకా పొగ వస్తలేదు కాదు, మనం పిలుస్తూనే ఉన్నాం. నువ్వు రోడ్డు వెంట బండి మీద పోగానే నువ్వే కదా పిలిచేది ఆ పొగ. నీ ఇంటి దాకా అంటే నీ ఇంట్లోకి వచ్చేది కనబడుతుందా? నీకు లోపలికి పోతుంటే కనబడుతుంది. నువ్వు డాక్టర్ దగ్గర పోతే చెప్తాడు డాక్టరు. సో దయచేసి ఆలోచించండి. ఈ సమాజం కోసం ఆలోచించాలి, మన కోసమే కాదు మన పక్కోడి కోసం కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ ఫైట్ కొనసాగిద్దాం. ఈ సమస్యనే కాదు, ఏ సమస్య వచ్చినా అందరం కలిసి కూర్చొని పరిష్కరించాలి, పరిష్కరించుకోవాలి. ఈ జెండాలు పార్టీలు పక్కన పెట్టండి. ఓట్లు వచ్చిన సమయంలో పైసలు తీసుకొని ఓటేయడం మానండి దయచేసి. మందు తాగడం మా మానండి, మందు తీసుకొని ఓటేయడం మానండి దయచేసి. అది ఎప్పుడైతే చేంజ్ అవుతుందో మనం మన మనం మంచిగా ఓటేయడానికి, మనం మంచి వాళ్ళకు ఓటేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. అరే అందరూ దొంగలే ఉన్నారు పో ఓటేసే దాంట్లో అంటే ఎవడో ఒకటి మంచి దొంగ ఎవడో ఉంటాడు కదా, వానికి వేయండి. సో ఆ ప్రయత్నం చేయండి దయచేసి. మీకు వాడు ఇచ్చే ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్లో ఓటుకు రెండు వేల రూపాయలు ఇస్తాడండి. ఏం చేస్తారా? రెండు వేల రూపాయలతో ఐదేళ్ల పాటు ఆయన సర్పంచ్గా ఉంటాడు. రేపు రాబోతున్నాయి సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవడు ఎంత ఇస్తాడనే చూస్తున్నాం మనం. ఒకవేళ వాడు డబ్బులు లేనోడు పోటీ చేస్తే వాడు మంచోడైనా వాని దగ్గర పైసలే వాడే గెలుస్తాడా అని అంటున్నాం. ఎప్పుడు మారుతాం మరి? దయచేసి మనం గుర్తుంచుకోవాలి, లీడర్లు మారాలి, పార్టీలు మారాలి అనేది పక్కన పెట్టండి. వాడు మారడు, మారడు, మారడు. మారాల్సింది ప్రజలే. మనం మారి మన ఎజెండాలకు వాడిని తీసుకురావాలి. వాడెట్లా మారతాడు? వాడు దొంగే కదా, దొంగ ఎట్లా మారతాడు? సార్ చెప్పినట్టు పులి శాకాహారి ఎట్లయితుంది? అది మాంసమే తింటుంది. సో అందుకే ప్రజలు మారాలి. మనలో మార్పు వచ్చినప్పుడే లీడర్లు మారతారు, పార్టీలు మారుతాయి, రాష్ట్రం దేశం కూడా బాగుపడుతుంది. Thank you, ధన్యవాదాలు అందరికీ.
ఇప్పుడు మన మంత్రి సుభాష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
ఊరి వాళ్ళందరికీ మీ పోరాట హలో వినిపిస్తుంది హలో ఇక్కడికి వచ్చిన పాషం యాదగిరి సార్కి ధన్యవాదాలు. అలాగే ToliVelugu Raghu గారికి, పృథ్వీరాజ్ యాదవ్ గారికి, అలాగే శ్రీరాములు అన్న గారికి అందరికీ చాలా ధన్యవాదాలు. ఇక్కడ రావడమే కాదు, ఈ విషయం గురించి మనము పాషం యాదగిరి అన్నకు చెప్పినప్పుడు ఇది చాలా ఊరికి అన్నం పెట్టే సమస్య, ఊరికి ఊరు అన్నం ఇస్తుంది, ఊరు వల్లకాడవుతుందని చెప్పేసి ఆయన చొరవ తీసుకొని చాలా హలో చొరవ తీసుకొని దీని ముందుండి నడిపించారు. అలాగే ఎన్నో టీవీ ఛానల్ ఉన్నా కూడా తొలి వెలుగు రఘు గారికే ఎందుకు తీసుకెళ్ళానంటే, నేను యూకేలో ఉన్నా కూడా ఇక్కడ మహబూబ్ నగర్ ఎత్తిపోతల పథకం కింద రెండు వందల మంది రైతులు సాయిరామ్ మైక్రో ఫైనాన్స్ అని మోసాలని వెలుగులోకి తీసుకొచ్చి దానిని ఎండు వరకు తీసుకెళ్ళాడు. వాళ్ళని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టించి మాట్లాడారు. ఊర్లోకి వెళ్ళి ఆ ఫైనాన్షియర్స్ని బయటికి గుంజి వాళ్ళతో గొడవపడి మాట్లాడారు. ఇదంతా చూసిన తర్వాత ఈ విషయాన్ని రఘుగారు ద్వారానే మనం వెలుగులోకి తీసుకురావాలని రఘు గారికి ఫోన్ చేయడం జరిగింది. అలాగే పృథ్వీరాజ్ యాదవ్ గారు యూనివర్సిటీ నుండి తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేశారు కాబట్టి దీనికి నాయకత్వం వహించమని కోరారు. వారు నాయకత్వం వహించి దానివల్ల ఈ పోరాటాన్ని చేశారు. అలాగే శ్రీరాములు అన్న కూడా ఈ ఉద్యమానికి ఎంతో తోడ్పాటు చేశారు. అలాగే మన ఊరిలో ఉన్న హలో మన ఊరిలో ఉన్న సమస్య తొలగిపోలేదు.
దొంగలకు ఎందుకు సప్పుడు చేయక ఎందుకు కూర్చోవాలి? వాడిని దన్నాలి కదా దొంగలను. పాపం సుభాష్ లండన్ నుంచి వచ్చిండు. మాటి మాటికి మా ఊరు ఏమైపోతుంది సార్, కాటపల్లి కాష్టంలో కలుస్తుంది సార్, మేము ఊరు ఉంటుందా సార్, నాశనం. ఈ ఊరే కాదు, యాదగిరిగుట్ట కూడా ఉండదు. యాదగిరిగుట్ట వచ్చేటోడు రోజు వర్షం విషం పీల్చుకోవాలి, భువనగిరి అట్లా పోయేటోడు కూడా విషం పీల్చుకోవాలి. అంత భయంకరంగా ఉంటుంది. పర్మిషన్ ఎట్లా ఇస్తారు? లంచాలు తీసుకొని ఇస్తారు. అందరు లంచాలే. ఆఫీసర్ని ఏమైనా క్షమించొద్దు. నా లెక్క తెల్ల బట్టలు వేసుకుని లీడర్ ఉంటే కూడా గల్లా బట్టి అడగాలి, ఊరుకోవద్దు. అందరు లూటీ చేస్తుండ్రు, మీరు లాఠీ లేపాలి, గుత్పల సంఘం పెట్టాలి. పులిగిళ్ళు ఎంతమంది చచ్చిపోయారు? గుత్పల సంఘం పెట్టి రజాకారుల మీద కొట్లాడి ఇరవై రెండు మంది. పులిగిళ్ళని పక్కనే కదా మీది. మరి మనం ఎంత పెద్ద, మనం కూడా అట్లా పోరాటం చేయాలి కదా, వాళ్ళ వారసత్వం కదా మనది. అన్ని ఊర్లు ఒకటే కాదు, మోత్కూరు, ఆత్మకూరు, అన్ని చోట్ల, మోటకొండూరు, అన్ని చోట్ల పెద్ద పెద్ద పోరాటాలు జరిగినాయి ఇక్కడ. అందుకని మేము మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఎందుకు అభినందిస్తున్నామంటే, ఇక్కడ కంపెనీలు పెట్టనీయొద్దు. పెడితే అగో ఆ కోతులు ఉరికినట్టు ఉరికిపోవాలాడు. మైక్ కూడా పనిచేయకుండా మనం కుట్ర చేస్తుండొచ్చు, చేస్తారు కూడా, ఏముంది, ఏం చేయకుండా చేస్తారు.
ఈ మీరు ధైర్యంగా ఉండాలి, గట్టిగా పోరాటం చేయాలి. పత్రికలు నమ్ముకోవద్దు. పత్రికలు ఏమైనా రాసిండా? కళ్ళు కనిపిస్తలేవా వాళ్ళకు? చెవులు వినిపిస్తలేవా? రాయడు వాడు. శ్రీశ్రీ చెప్పిండు, ఏం చెప్పిండంటే పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన విషపుత్రికలు ఆంధ్రుల దిన పత్రికలు అన్నాడు. విషపుత్రికలే అవి పత్రికలు, రాయరు. అందుకని సోషల్ మీడియా, Mana ToliVelugu, Raghu ఇట్లాంటి ఛానళ్ళు వచ్చి ఊరికి వచ్చి మీ కష్టాలన్నీ కనిపెట్టినాకనే, ఈ పత్రికల్లో టీవీలో వచ్చినాకనే వానికి సోయి వచ్చింది. అప్పటిదాకా సోయి ఉందా? వానికి సోయి రావాలంటే మన చేతిలో రాయి ఉండాలి. రాయి ఉంటే వానికి సోయి వస్తుంది, లేకపోతే వానికి రాదు. అందరు దొంగలే. కలెక్టర్ ఎట్లా పర్మిషన్ ఇస్తాడు? సర్పంచ్ ఏడు, సర్పంచ్ చేతులు ఉండదు పర్మిషన్ ఇచ్చేది. Collector, pollution control board, inspector of factories and boilers వాళ్ళు ఇస్తారు, హైదరాబాద్లో కూర్చొని ఇస్తారు. అయితే ఇది పట్టు వదలకుండా దీనికోసం పనిచేయాలి. మా సుభాష్ కూడా అందరిని తీసుకొని పోయిండు. తీసుకొని పోయి అన్ని చోట్ల తిరిగిండు, రోజు తిరిగిండు, మీడియా చుట్టూ తిరిగిండు, పత్రికల చుట్టూ తిరిగిండు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చుట్టూ తిరిగిండు, కలెక్టర్ దగ్గర పోయిండు, అందరి దగ్గర పోయి కొట్లాడిండు. కొట్లాడిండు కాబట్టి ఇది ఆగిపోయింది. అందుకని మీరు గట్టిగా ఫైట్ చేయండి. దీన్ని చేయడం వల్ల ఏమి, అన్ని బొమ్మల రామారావు కూడా పోయినాయి కదా,
బొమ్మల రాములు రెండు పోయినాయి,
అక్కడ రెండు బంద్ అయినాయి. ఇది ఇక్కడ మీరు పోరాటం చేస్తే వాళ్ళకు లాభం కలిగింది. ఇంకెక్కడనే ఉండే కదా ఇంకా రెండు మూడు, సంగారెడ్డిలో నాలుగు పోయినాయి, వరంగల్లో రెండు పోయినాయి, పది దాకా పోయినాయి.
సంగారెడ్డిలో నాలుగు, వరంగల్లో రెండు.
అంతకుముందు కేసీఆర్ అట్లనే ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అట్లనే ఉన్నాడు, ఏం తేడా లేదు. అప్పుడు కాంగ్రెస్ పులి శాకాహారా, ఇప్పుడు కాంగ్రెస్ పులి శాకాహారా? శాకాహారి ఎక్కడైనా పులి ఉంటుందా? అది కాంగ్రెస్ పులి కావచ్చు, టీఆర్ఎస్ పులి కావచ్చు, ఇంకో పులి కావచ్చు. దానికోసం ఒక బోనన్న తీసి పెట్టుకోవాలి. ట్రాంక్విలైజర్ అంటే కాలిస్తే కాలిస్తే అది చచ్చిపోదు కానీ మత్తు వచ్చి పడిపోతుంది. కందకమన్న దోవాలి, వాళ్ళన్న పెట్టాలి, పెట్టాలి కదా. పెట్టకపోతే మనం గెలవం. పులిని అయ్యా అక్క అమ్మ దండం పెడతా అంటే ఊకుంటుందా? క్షమిస్తుందా? మనం దయ చూపిస్తుందా పులి? అందుకని మనము ఆ దొంగలు మార్వాడి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళని బెడ బడిత తీసుకొని తంతనే ఉండాలి. ఇంకా ఆగొద్దు. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి, నిద్రపోవద్దు, మీరు హుషారే ఉండాలి. ఇరవై నాలుగు గంటలు కంట కనిపెట్టాలి. మళ్ళీ రావచ్చు కూడా. ఇది పోయింది అనుకొని మనం నిద్రపోతే మళ్ళీ వస్తారు కూడా వాళ్ళు, మనల్ని మత్పరిస్తారు, మళ్ళీ దొంగ పనులు చేస్తారు. అందుకని ఇది రానియొద్దు. ఇది వాని గుణపాఠం కావాలి. ఇంకా ఈ తక్కిన చోట్ల అన్నీ బంద్ కావాలి. ఒకటే కాదు, ఎక్కడ కంపెనీ పెట్టినా మన సిగాచి యాభై ఆరు మంది చచ్చిపోయారు కదా, ఏమైనా నష్టపరిహారం వచ్చిందా? చచ్చిపోయిన వాళ్ళకి ఒకరు పది లక్షలు, పది లక్షలకు ప్రాణం వస్తుందా? పది లక్షలు కాదు, పదివేలు కూడా ఇవ్వలే ఇప్పటిదాకా. యాభై ఆరు మంది చచ్చిపోయారు. ఆడికి పోతే మేము పెద్ద ధర్నా చేస్తే సంగారెడ్డి పోతే మీ కలెక్టర్ దగ్గర ధర్నా చేస్తే ఏమైంది? ఏం కాలే. మొద్దు చర్మం జంతువులు, మొద్దు చర్మం జంతువులు తెలుసు కదా, అది మొసలు కావచ్చు, తాబేలు కావచ్చు, ఏ జంతువు అన్నా కావచ్చు, ఏనుగు కూడా కావచ్చు. అన్ని జంతువుల చర్మాలు ఒలిచి కోటు చేసి కుట్టించుకొని పండుకున్నారు పరిపాలకులు. వాడు ఆఫీసర్ కావచ్చు, రాజకీయ నాయకుడు కావచ్చు. అందుకని గట్టిగా మనం పోరాటం చేయాలి. పోరాటం చేస్తేనే అవుతుంది. తెలంగాణ పోరాట వారసత్వం నిలుపుకోవాలి. పెద్ద పెద్ద పోరాటాలు జరిగినాయి కదా తెలంగాణ, ఇక్కడ జరిగిన ఇటువంటి పోరాటాలు రజాకారుల వ్యతిరేకంగా ఇక్కడ జరిగినట్టు తెలంగాణ జరిగినట్టు ఎక్కడ జరగలేదు సాయుధ పోరాటం లెక్క. పుస్తకాలు ఎన్ని పుస్తకాలు వచ్చినాయి ప్రతి ఊరు గురించి, పులిగిల గురించి ఎన్ని పుస్తకాలు వచ్చినాయి, ఆ వీరెల్లి గురించి ఎన్ని పుస్తకాలు వచ్చినాయి. నిఖిలేశ్వర్ వీరెల్లి కదా పక్కనే ఆయన ఊరు, ఆయన ఎన్ని పుస్తకాలు రాసిండు వీరు నిఖిలేశ్వర్, ఆయన హైదరాబాద్లో ఉంటాడు, తొంభై ఏళ్ళు వచ్చిండు ఆయన. అందుకని మీరు గట్టిగా పోరాటం, దీని మీద కూడా పుస్తకం రాయాలి. కాటేపల్లి ఎట్లా సాధ్యమైంది, కాటేపల్లి ఎట్లా గెలిచింది, మేము కూడా గెలిచినాం అనే పుస్తకం రాయండి. మీరు రాసి మేము గెలిచినాం, మేము ఒంటరిగా లేము. ఆ పాట ఉంది కదా గుర్తు, we shall overcome, hum హోగే కామ్యాబ్ ఏక్ దిన్, we are not alone, we are not alone. పెద్ద ఇంగ్లీష్ పాట అది. అట్లా మేము ఒంటరిగా లేము, మేము గెలిచి తీరుతామనే పాట, పెద్ద పాట అది, ఇంటర్నేషనల్ సాంగ్ అది. అందుకని అట్లాంటిది మీరు చేయాలి, చేయాలి. చివరికి ఒక మాట చెప్పి ఆపేస్తా. హిందీలో ఏం చెప్తారంటే స్లోగన్, హైదరాబాద్లో మా చిన్నప్పుడు చెప్తారు, హమారే మాంగే, మా కోరికల్ని సాధించుకొని తీరుతాం, హమారే మాంగే లేక रहेంగే, కైసే లేంగే లడికే లేంగే, పోరాటం చేసి సాధిస్తాం, కైసే లడేంగే మిల్కే లడేంగే, కలిసి పోరాటం చేస్తాం, కైసే మిలేంగే ముట్టి.